వరకు లేవరు, అప్పటి వరకు స్నానాలు చేయరు. ఈ దరిద్రపు గుడ్డలతోనే కూర్చుంటారు పెద్దాళ్ళు కూడా. ఏదో కూరలు కొన్నా నార్లు కొన్నా ఈ గుడ్డలతోనే వాడికి దర్శనం. అక్కడ ఆరులోగా దంపతులు స్నానాలు ముగిసిపోయి బట్టలు మార్చేసుకోవాలని ఉతికిన బట్టలు. అప్పుడు పిల్లలకు ఆదర్శంగా ఉంటుంది, మా అమ్మ లక్ష్మీదేవిలా ఉంది, మా నాన్నగారు శ్రీమన్నారాయణమూర్తిలా ఉన్నారు అని అనుకోవాలమ్మా. అప్పుడు మంచి పిల్లలు తయారవుతారు. మనకే బద్ధకాలు ఉంటే వాళ్ళు ఎక్కడ తయారవుతారు? ఇదే మది నీ నీ పాదార్చనారంభుడై. పాదార్చన అంటే కూర్చుని కాళ్ళు కడగడం, దేవుడు విగ్రహాలు కాళ్ళు కడగడం కాదండి. దేవ దేవతార్చన చెయ్యాలి, దేవుడికి దండం పెట్టాలి, అక్కడ ఉండాలి. అది నేర్పాలి పిల్లలకి. ఇప్పుడు ముక్కోటి ఏకాదశి నాడు గుళ్ళోకి వెళ్ళి ఉత్తర ద్వారం పగలగొట్టేయడం కాదమ్మా, అందరు కలిసి ప్రతిరోజు పంపాలి. ఆ ఒక్కరోజు మాత్రం ఇంకా గుడి గుళ్ళు పగలగొట్టుతారు. విష్ణుమూర్తి కూడా భయపడిపోతాడు, వాడు పారిపోదావురా బాబు అని. మొత్తం దాడే, ఒకడి మీద ఒకడు ఎక్కేసి ఆయన నానాయాత్ర పడిపోతాడు. ఈ పండగ ఎందుకు వచ్చిందిరా బాబు? ఆ ఒక్కరోజు మొత్తం తిరుపతి ఖాళీ ఉండదు, ఏ గుడి ఖాళీ ఉండదు. ఇక మళ్ళీ మళ్ళీ కుర్రాడు అందరూ ఇంకా పూజారి గారు దేవుడే, ఇంకెవరు ఇద్దరు పేకాడుకోవచ్చు. ఏం అజ్ఞానంలో ఉన్నాం, ఏం అజ్ఞానం. రోజు గుళ్ళోకి వెళ్ళామా సాయంత్రం? మా ఊరు గుళ్ళో మా నాన్నగారు రోజు ఆరున్నర వరకు గుడి దగ్గర మీద కూర్చుని కబుర్లు చెప్పి గుళ్ళోకి వెళ్ళి వచ్చేవాడు ఆయన. ఆయన చూసే మాకు అలవాటైంది గుళ్ళోకి వెళ్ళాలి ప్రతిరోజు, ఏ రోజు మానలేదు ఆయన. ఎంత వాన రాని ఎంత ఎండ ఉండాలి గుళ్ళోకి వెళ్ళి ఆ కొబ్బరికాయ మొక్క పట్టుకొచ్చి మాకు పెప్పేవాడు. మేము కొబ్బరికాయ కోసమే ఉండేవాళ్ళు. కానీ గుడేవాడు కూడా అర్థమైంది కొబ్బరికాయ. నాన్నగారు వస్తారు కొబ్బరికాయ పెడతారు, ఆ కొబ్బరికాయ మొక్క కోసం కూర్చునేవాళ్ళు. కానీ తండ్రి రోజు గుళ్ళోకి వెళ్ళొచ్చి అరవై నాలుగేళ్లు బతికినటువంటి మనిషి అరవై నాలుగో ఏట కూడా గుళ్ళోకి వచ్చి నాకు ప్రసాదం పెట్టిన తండ్రి కడుపున పుట్టానమ్మా, నా జీవితం అందుకు బాగుంది, నా జీవితం అందుకు బాగుంది. ఆ తండ్రి ఆశీస్సులు ఉన్నాయి. ఆయన వెళ్ళి మాకు నేర్పాడు, మన ఎడమని తోసేయలేదు. ఇక్కడ ఇది పరీక్షలప్పుడు మొక్కమని చెప్పలేదండి ఆయన. రోజు వెళ్ళాలమ్మా, ఏదో కోరికలు ఏమంటారా తీసి దండం పెట్టుకో, దేవుడికి దండం పెట్టుకుని అన్నీ అవుతాయి, కోరడం ఏంటి దరిద్రం అని చెప్పి కోరకూడదు. ఇదే పాదార్చనారంభుడై నిరసించేనికి కీడు చేయక. పిల్లలు వ్యతిరేకిస్తూ ఉంటారు. ఇవాళ నెగటివ్ ఐడియాలజీ బాగా పెరుగుతుంది, గమనించండి. మీకు అర్థం కావడం కోసం ఇంగ్లీషులో చెబుతున్నా. వ్యతిరేక వ్యాఖ్యలు చాలా పెరుగుతున్నాయి. అనుకూలంగా ఆలోచించడం నేర్పించండి. ఏదైనా సరే తల్లి తండ్రి కాదండి, ప్రభుత్వానికి కూడా. ఏ ప్రభుత్వం వచ్చి మనకేం ఒరగబెట్టేది ఇక్కడ, కానీ ప్రభుత్వాన్ని కూడా మనం భరించాలి తప్పదు. ఎన్నుకున్నాం కదా. ప్రతిరోజు ప్రభుత్వాన్ని తిట్టడం, ప్రతిరోజు నాయకుల్ని తిట్టడం, ప్రతిరోజు ఎవరో ఒకరు తిడుతూ ఈ వ్యాఖ్యానాలు అన్నాల బల్ల దగ్గర పిల్లలకి వినపడితే పిల్లలు చెడిపోతారు ఖచ్చితంగా. వాళ్ళకి నెగిటివ్ వచ్చేసింది అక్కడ. ఏది బాగుండదు, ఏది బాగుండదు, ఈ దేశం ఎంత వెంటనే వాడు అనుకుంటాడు ఆస్ట్రేలియా వెళ్ళిపోతామని. అక్కడ మాత్రం బాగుండు చేసిందా?
అనుకూలంగా ఆలోచించడం నేర్పాలి. అదే నిరసించి ఏరికి కీడు చేయక. ఎంతసేపు నిరసనగా మాట్లాడటం, వ్యతిరేకించడం నేర్పకూడదండి. పర్వాలేదులే, అది ఏదో అయింది, నువ్వు చూసుకోరాదు, ఇలా ఆలోచించచ్చు కదా, అలా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఆలోచించే విధానం నేర్పడం. ఒక గది ఖాళీ, ఇద్దరు మిత్రులు పట్టణానికి వచ్చి హైదరాబాద్ గది వెతుక్కుంటారు. రూమ్ వెతుక్కోవాలిగా, బ్రహ్మచారులు గౌడిస్తాడు గది, ఏదో ఎవరో ఇచ్చారు మొత్తం మీద. చూస్తే ఒకడు అన్నట్ట, ఏముందరా గది అంతా ఖాళీగానే ఉంది. గది ఖాళీగా ఉండకపోతే ఏముంటుంది? కానీ వాడి దృష్టి గదంతా ఖాళీగానే ఉందిరా. రెండో వాడు అన్నట్ట, అరే గదంతా ఖాళీగా ఉందిరా, మనం ఏం కావాలంటే అది పెట్టుకోవచ్చురా అన్నట్టు. ఇదే పాజిటివ్ అవుట్లుక్. గది ఖాళీగా ఉంది ఏముంది అనడం నెగిటివ్, ఖాళీగా ఉన్న గదిలో మనం ఏం కావాలంటే అది పెట్టుకోవచ్చు కదా అనడం పాజిటివ్. ఈ అనుకూల దృక్పథాన్ని నేర్పాలని. నిరసించి ఏరికి కీడు చేయక మదిని నిర్ముక్త కర్మ ఉండున. ఈవేళ సమాజంలో బాగా వ్యాపించింది ఏమిటంటే ప్రతిదానికి ఫలితం ఆశిస్తున్నారు, ప్రతిదానికి ఫలితం ఆశిస్తున్నారు. ఫలితం ఆశించడం నేర్పకూడదండి. భగవద్గీత సారాంశం అంతా అది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీ పని మీదే నీకు అధికారం ఉంది తప్ప ఫలితాన్ని ఆశించే హక్కు నీకు లేదన్నాడు భగవంతుడు. అన్ని పనులకి ఫలితాలు రావండి, అన్ని పనులకి ఫలితాలు రావు. కొన్నింటికి పదేళ్ల తర్వాత వస్తాయి, కొన్నింటికి పది నెలలకు వస్తాయి, కొన్నింటికి పది రోజుల్లో వస్తాయి, కొన్నింటికి పది నిమిషాల్లోనే రావచ్చు. మనం ఓపిక పట్టాలి కదా, అది నేర్పాలి ఖచ్చితంగా. నిర్ముక్త కర్మ ఉండనే పనులు మానేయద్దు, ఫలితం మీద దృష్టి పెట్టకు, చదువుకో హాయిగా. చదువుకుంటే జ్ఞానం వస్తుంది కదా, మార్కులును డబ్బులు దేనికండి, జ్ఞానం వస్తుంది. అక్కడ ఆపేయాలి. ఉపాధ్యాయులు ఎప్పుడు మార్కుల గురించి డబ్బుల గురించి మాట్లాడదు. చదువుకోండి, జ్ఞానం వస్తుంది. జ్ఞానం వల్ల జీవితం సుఖంగా ఉంటుంది. అంతేకాదు, ఇవాళ బాగా అలవాటు చేయవలసింది ఆధునిక సమాజంలో అన్ని ప్రమాదాలే, ప్రమోదాలు తక్కువ, ప్రమాదాలు ఎక్కువ. అందుకే ఏం చెబుతున్నాడు ఇక్కడ బమ్మెరపోతన గారి శతకంలో, పరమ ఆనంద విషాదములు సమముగా భావించి వీక్షించు. ఆనందాన్ని విషాదాన్ని సమానంగా తీసుకోవడం నేర్పాలి. ఆ విషాదంలో కూడా ఒక సౌకర్యం ఉంటుంది, అది నేర్పాలి. పర్వాలేదు లేరా, జరిగింది ఏదో జరిగింది, నాలుగు రోజులు విశ్రాంతి దొరికింది కదమ్మా, హాయిగా మంచం మీద పడుకో, పెట్టింది ఏదో తిను, మంచి పుస్తకం చదువుకో, టీవీ చూసుకో, నీకు ఎప్పటి నుంచో క్రికెట్ చూడాలని సరదా కదా, క్రికెట్ చూసుకో నాయనా అని చెప్పాలి. అంతేగాని కాలు దెబ్బతిన్నందుకు వాడిని ఊరికే మాటలని బాధ పెట్టద్దు. గ్రహస్థితి దోషం ఇవన్నీ వద్దండి, దానివల్ల జరగదమ్మా ప్రమాదం ప్రమాదం. ఏదో జరిగింది ఏదో జరిగిందమ్మా, డాక్టర్ గారు రెస్ట్ తీసుకోమని తీసుకో, బోల్డంత మందికి జరిగే ఏముంది దీనికి, నీకు కావాల్సిన క్రికెట్ మ్యాచ్ చూసుకో, కొన్ని సినిమాలు చూసుకో, అక్కడ ఉండి కూర్చో, కాలక్షేపం చేయి, ఆయన ప్రోత్సహించాలి. ఇదే ఆనందాన్ని విషాదాన్ని సమానంగా తీసుకోవడం. పరీక్ష ఫెయిల్ అవుతారు పిల్లలు, అసలు ఆ మాట గురించి మాట్లాడకూడదు వాళ్ళ దగ్గర, అస్సలు మాట్లాడకూడదు. పైగా పోతే పోయిందిరా మళ్ళీ చదువుకో, సబ్జెక్ట్ గట్టి పడుతుందని చెప్పాలి, గట్టి పడుతుంది మళ్ళీ చదువుకో అని చెప్పాలి. ఏమిటో వీడు ఒక్కడిదే పరీక్ష పోయింది, మా ఇంట్లో ఎవరిది ఇలా జరగల అని తల్లి కాని తండ్రి కానంటే ఇక మీరు పట్టుకోలేరమ్మా, వాడు సాయంత్రానికి చచ్చిపోతాడు. అయ్యా ఆత్మహత్యలు అక్కడే వస్తాయి. తల్లి తండ్రి కూడా వ్యతిరేకంగా మాట్లాడాక వాడు బతుకుతాడండి?
ఖచ్చితంగా దాన్ని తీసుకోవాలి. పెద్ద విషయం కాదు నాదే, నేను ఎందుకంత బాధపడుతున్నావు, దాంట్లో ఏముంది, ఇంకోసారి రాసుకోవచ్చాము, లేకపోతే ఇంకో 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 కోర్సులో చేరదాం, బోర్డు అవకాశాలు ఉన్నాయి, there are so many chances, board అవకాశాలు ఉన్నాయి. ఒకటే దార జీవితంలో వంద దారులు ఉంటాయి అని చెప్పాలి, ప్రోత్సహించాలి. అదే చెబుతున్నాడు అక్కడ, ఆనంద విషాదాలు సమానంగా భావించాలి. అటువంటి పరమయోగికి నువ్వు కనపడతావు కానీ మామూలు వాళ్ళకి ఎందుకు కనపడతావయ్యా? ఇప్పుడు చివరిగా ఇంకొక మాట చెబుతున్నాడు, మనం అంతా గుర్తుపెట్టుకున్నది, భగవంతుడు పాదాలు ఆశ్రయిస్తే ఎటువంటి పాప ఫలాలు మనం అనుభవించక్కల్లా. నిశ్చింతగా భగవత్పాదాలు ఆశ్రయించి మనం చేసిన తప్పులు ఆయన పాదాల దగ్గర సమర్పించి ఇంకా చెయ్యను, ఇంకా చెయ్యను, నా జీవితాన్ని కాపాడమని కోరాలి. అది ఎలా కోరాలో చెబుతున్నాడు ఇక్కడ. పరిపంథి క్రియనెత్తి వెంటబడు నా పాపాళి ధూళించి నీ చరణ నీ చరణాబ్జస్థిత పంజరంబు శరణేచ్ఛంజొచ్చితిన్ కావుమి. పరిబంధి క్రియనెత్తి వెంటబడి వెంటబడు నా పాపాళి దోలించి నీ చరణాబ్జస్థితి పంజరంబు నీ చరణాబ్జస్థితి పంజరంబు శరణేచ్ఛంజొచ్చితిన్ కావుమీ. బిరుదుంజూడుము బిరుదుంజూడుము మీరు చూడగ భవద్భృత్యుండు దుఃఖంబులంబొరయన్ మీకపకీర్తిగాదే. వీరు చూడగ భవద్భృత్యుండు దుఃఖంబులంబొరయన్ మీకపకీర్తిగాదే. పొరయ దుఃఖంబులన్ బొరయన్ మీకపకీర్తిగాదే కనగా పుణ్యాత్మ నారాయణ. మీ పొరయన్ మీకపకీర్తిగాదే శరదంభోజాక్ష నారాయణ. శరత్కాలంలో వికసించిన పద్మాల వలె అందమైన నేత్రాలు కలిగిన శ్రీమన్నారాయణమూర్తి, నేను చేసిన పాపాలు నన్ను వెన్నంటి వస్తున్నాయి. పరిబంధి క్రియ, పరిబంధి అంటే శత్రు, శత్రువులాగా వెంటాడి వేటాడుతున్నాయి. అటువంటి పాపాలు నువ్వే పోగొట్టాలి. ఇంకా జన్మలెత్తి అవన్నీ అనుభవించే ఓపిక నాకు లేదు స్వామి, నన్ను క్షమించు. ఒక్క గ్యారంటీ మాత్రం ఇవ్వగలను, చేసిన పాపాలు ఎందుకు చేశానో నేను చెప్పలేను, ఏదో చాపల్యం కొద్దీ చేశాం, కానీ ఇంకా చెయ్యను అని మాత్రం చెప్పగలను. ఆ మాట అనలేవా, ఆ మాట అనలేవా? ఊరికే పాపం చేశామని కృంగిపోవాలా? ఇక హిందూ మతంలో ఉండే ఒక గొప్ప విశేషం ఏమిటంటే, నే పాపిని అని బాధపడమని చెప్పని ఏకైక మతం హిందూ మతం అంటే ఖచ్చితంగా నేను మనం పుణ్యాత్ములం, మనం పుణ్యాత్ములం, అమృతస్యతే పుత్రాహ. ఎక్కడ ఎవరి దగ్గర మనం పాపాత్ములం అని అనవలసిన అవసరం లేదు. పాపాత్ముడు ఒక్కడు కూడా ఉండడు, అందరూ పుణ్యాత్ములే. గుళ్ళోకి వెళ్ళినప్పుడే మన పాపాలన్నీ పోయాయి, దర్శనం చేసినప్పుడే అన్నీ పోయాయి, రామ అనే రెండు అక్షరాలు తలుచుకోగానే పోయాయి. ఇంకా మనం పాపాత్ములు ఎలా అవుతుందండి? దరిద్రపు మాట. ఆ మాట ఒక హిందువు నోట రాదు, రాకూడదు. అందుకే చెబుతున్నాడు ఇక్కడ, భగవంతుడిని దర్శించగానే, భగవత్పాదాలు సేవించగానే, భగవన్నామాన్ని స్మరించగానే అవి పోయాయి. ఇంకా దాని గురించిన చింత నీకు దేని ఊరికే.
అందుకని ఎలాగా నీ శరణాబ్జస్థిత పంజరంబు శరణిచ్ఛంజొచ్చిత, పక్షి ఎక్కడెక్కడో తిరుగుతుంది, చివరికి ఎవరో దానికోసం ఓ పంజరం పెడతారు. బంధించడం కోసం కాదు, దానికేదో నాలుగు మొక్కలు పెడదాం, మామిడి పళ్ళ మొక్కలో జామ పండ్ల మొక్కలో పెడదాం అని తలుపు తీసి పెడతారు. అటువంటి వాడు తలుపు వెయ్యరు, తలుపు తీసి పెడతారు. దాని ఇష్టం వచ్చినప్పుడు అది వస్తుంది, రెండు మొక్కలు తింటుంది, పెడుతుంది. పక్షుల్ని పెంచవచ్చు, ఇలా పెంచాలి. ఇక అక్కడి నుంచి తలుపు వేసేసి మనకు వచ్చిన వెధవ మాటలన్నీ దానికి నేర్పడం కాదు. ఇక నీకు మొత్తం అహంకారం అంటారు. అక్కడి నుంచి మా చిలక రామా అంటుంది, రామ అంటారు, నువ్వు వెధవా అంటే వెధవా అంటు. రామచిలక రామచిలక అంటారు. ఎందుకంటారంటే రామ అంటే రామ అంటు, రామ అన్న దాన్ని తెలుసా, రామాయణం తెలుసా, నువ్వు డ్రామా అంటే డ్రామా అంటుంది. రామచిలుక అంటే అర్థం అది కాదండి, తెలియక మాట్లాడతారు. చిలకల్లో పక్షుల్లో ప్రధానంగా కొన్ని జాతులు ఉంటాయమ్మా. జీవితాంతం ఒకటే చిలకతో కలుస్తుంది, మరో చిలకన దగ్గరికి రానివ్వదమ్మా. ఏకపత్నిత్వం, అది రామచిలుక అంటే అర్థం. రామచిలుక అటువంటి చిలకని రామచిలుకలు అంటారు. రాముడుకున్న వ్రతం ఆ చిలకకు కూడా ఉంది కాబట్టి రామచిలక అన్నారు. కానీ ఆకుపచ్చగా ఉందని తోకపచ్చగా ఉందని ఎవడో అనలేదు. ఇక్కడ చిలక రామ అంటే రామ అంటే ఏంటంటే డ్రామా అంటే డ్రామా అంటుంది, దానికేం తెలుసు? రాముడుకున్న వ్రతం చిలకల్లో ఉందండి. ఆడచిలుక చనిపోయిందంటే అంతే బ్రహ్మచర్యమే, మగ చిలుక చనిపోయినా అంతే బ్రహ్మచర్యమే. మళ్ళీ మాట్లాడదు, ఇంకా మరో చిలకని దగ్గరికి రానివ్వదు. ఇంకా అంత నీతివంతంగా బతకడం చిలకల్లో కూడా ఉందండి, మనకి లేకపోతే ఎలాగా? అది రామచిలుక. రాముళ్ళాంటి వ్రతం కలిగిన చిలుక కాబట్టి రామచిలుక అంటారు తెలుగువాడు. అలాగ మన చిలకల్ని పక్షుల్ని పెంచచ్చండి తప్పుల స్వేచ్ఛ ఇవ్వాలి వాటికి. ఏదో ఒక ఆవాసం ఏర్పాటు చేస్తాం, ఆ సమయానికి వస్తాయి. ఏదో మామిడి పళ్ళ మొక్కలు జామ పళ్ళ మొక్కలు పెడతాం, వెళ్ళిపోతాయి. మళ్ళీ ఆవిడ ఏదైనా తుఫాను వస్తే, ఏదే ఎండ బాగా ఉంటే వచ్చి ఉంటాయి, అంతే. మనం బంధించడానికి మనకు హక్కు లేదు. అలా చేస్తే మన పిల్లలు బందీకృతులు అవుతారండి శాస్త్రం చెప్పిన మాట. ముఖ్యంగా హైదరాబాదులో ఉండే సమస్య చెబుతున్నా, పావురాలు గూళ్ళు పెట్టి పిల్లల్ని పెట్టక ముందే చూడండి. పెట్టాక ఆ గూడు కనుక తీసామంటే పిల్లలతో విభేదం వచ్చి తీరుతుందమ్మా. It's not sentiment, ఇది ప్రాక్టికల్. పావురాలు శపిస్తాయి. మన ఏసీ గోడలో పావురాలు గూళ్ళు పెడతాయి. పెట్టక ముందే జాగ్రత్త పడండి. ఎక్కడో ఒకటి పెట్టుకుంటే మనకు అనవసరం. ఒకవేళ పెట్టే చచ్చినట్టు ఆ పావురాలు ఎదగడానికి పదిహేను రోజులు నెలల్లో పడుతుంది. అంతవరకు కాపాడాల్సి, తొయ్యకూడదు, అది మహాపాపం. అలా చేస్తే అనుమానం ఏమీ లేదు, నెల తిరగకుండా మన పిల్లలతో మనకి విభేదాలు వచ్చి గొడవలు అయిపోతాయి. ఎందుకంటే ఆ తల్లి పిట్ట శపిస్తుంది, నా పిల్లల్ని కింద పడేశాడు, వీడి పిల్లల్ని వీడికి దక్క. పక్షు పశువులు పక్షులు ఇచ్చేటువంటి శాపాలు నెరు జరిగితే దాన్ని ఉస్సురు అంటారు, దాన్నే ఉస్సురు అంటారు. అమాయక ప్రాణులవి. అది ఏసీ అని అక్కడ పెట్టకూడదని దానికి ఏం తెలియదండి, దానికి ఏదో చోటు దొరికింది పెట్టింది. సాధారణంగా పెట్టకుండా చోటు అంత కూడా అక్కల కొన్ని పెట్టనేయండి, అయిపోనేయండి, కాస్త భరిద్దాం. పదిహేను రోజులు ఇరవై రోజులు మించి ఉండవండి, అక్కడ ఎగిరిపోతాయి. ఈ లోపు అది పాపం రోజు వచ్చి దాన్ని తిండేది పెట్టుకుంటుంది. నిన్నేమి స్విగ్గీ జొమాటో నుంచి తెమ్మని చెప్పలేదుగా, ఆర్డర్ పెట్టు మా పావురాన్ని, కానీ మనం పెట్టుకుంటాం కదా ఆర్డర్, అదేం లేదే, దాన్ని తిండి తెచ్చుకుంటాం, తల్లి కష్టపడి పెట్టుకుంటుంది, మనకేం కొంపలంటుకుపోయే కసకోకోవా అంటే కొంపలంటుకున్నా పెట్టకుండా చూసుకోవచ్చు. లేదు వాటి వల్ల రోగాలు వస్తాయంటే పెట్టకుండా చూసుకోవచ్చు. లేదు పెట్టింది, ఆ పిల్లలు ఎదిగే వరకు ఏమనడానికి వీల్లేదు. ఎదిగి అవి వెళ్ళిపోయాక ఆ గూడు తోసి ఇంకా లేవని నిర్ధారించుకొని రెండు గూడు రెండు పెట్టెలు ఉంటే రెండు ఎగిరిపోయాక తోసి. పావురానికి ఒక లెక్క ఏమిటో తెలుసా, నేర్చుకోవాలి. అందుకే పావురం ఒక మహాయోగి. పిల్లలకి రెక్కలు వచ్చే వరకే పెంచుతుంది, రెక్కలు వచ్చిన తర్వాత మళ్ళీ మర్చిపోతుందమ్మా. మనం రెక్కలు వచ్చే వరకు అశ్రద్ధ చేస్తున్నాం. పదేళ్ళు పదిహేను ఏళ్ళు పిల్లల్ని హాస్టల్లో బారేస్తున్నాం. వాడికి పెళ్లి చేశాక మాత్రం మా అబ్బాయి ఏమిటో పెళ్ళయ్యాక ఫోన్ చేయడం మానేశాడని ఎవరి మీదో నేరారోపణ చేస్తున్నాం. రెండూ తప్పులే, రెండూ తప్పులే. సమ చూపించవలసిన సమయంలో శ్రద్ధ చూపించట్ల. వాడు పెళ్లి వాడు చేసుకుని సుఖంగా ఉంటే వాడికి పొల్లెడుతున్నాం మనం. ఇక్కడ మనకు ఫోన్ చేయట్లే, మనకు ఏం చేయి ఫోన్ చేయబోతే నోరు మూసి కూర్చోరాదా. ఇదివరకు మనం ఎలా పెంచాం, మనకంటే దూరంగా ఉండేలా పెంచాము. ఇప్పుడు వాడు ఎందుకు చేస్తారండి, వాడి పెళ్ళం వాడికి దొరికింది కూర్చున్నాడు ఊరుకో, వాడు సుఖంగా ఉండవే మనకు కావాలి కదా. లేదండి, మనతో మాట్లాడాలి, మనతో పాముకోవాలి, రోజు ఇక్కడ ఉండాలి. వాడు సుఖంగా ఉండడం కాదు మనకు కావాలి, మన పెత్తనం నడవాలి. ఈ కాంక్ష పెద్దాళ్ళు కూడా వదులుకోవాలి. ఈ ఏ వాడికి ఇష్టం వచ్చిన పెళ్లి వాడు చేసుకున్నాడు, వాడు సుఖంగా ఉన్నాడు కదా, ఉండని, నువ్వు కల్పించుకోకూడదు, బాగానే ఉంటాడు. మనం నడవాలి ఇక్కడ. పావురాలను చూసి నేర్చుకోవాలంటే కష్టపడి పెంచుతాయి. నెలల్లో పదిహేను రోజులు అయ్యేసరికి పక్షులు ఎగిరిపోతాయి. ఇంకా పిల్లలు ఎక్కడికి వెళ్ళి అనేది పట్టించుకోదండి, అది మళ్ళీ ఇంకో పిల్లలు కంటుంది అంతే. లేక ముసలిదైతే ఊరుకుంటుంది. ఈ మహాయోగిత్వాన్ని పావురాల నుంచి నేర్చుకోవాలి. అందుకే పిల్లలతో అనుబంధం బాగుండాలంటే పశువులకి గడ్డి వెయ్యాలి, ఆవుకి గడ్డి వెయ్యాలి, కుక్కకి రొట్టె వెయ్యాలి, పావురాలకి ఇంత ఏవో జాంపళ్ళ మొక్కలు లాంటివి పెట్టాలి, పశువుల్ని పక్షుల్ని పోషించాలి. ఎంతవరకంటే వాడి స్వేచ్ఛకు ఆటంకం కలగ. అలాగే చరణంబను పంజరం, నీ పాదాలనే పంజరంలోకి పశు పక్షిలో వచ్చి చేరానయ్యా, నన్ను కాపాడవయ్యా అని. అలా నువ్వు కూడా కాపాడకపోతే ఈయన చివరికి ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ అంటారు ఇంగ్లీషులో దీన్ని. భావోద్వేగంతో దేవుణ్ణి పడేస్తున్నాడు. స్వామి బిరుదుంజూడుము, పెద్దగా నన్ను కాస్త కాపాడుకోవయ్యా, ఎందుకంటే మీరు చూడక భవద్భృత్యుండు కష్టంబులన్ బొరయన్ మీకది మీకు అపకీర్తిగా అది శరదంభోజక్ష నారాయణ. నువ్వు చూస్తుండగా నీ భక్తుడు కష్టాలు పడుతున్నాడంటే నిన్నే అంటారా, రేపు మీడియాలో వచ్చేస్తుంది మొత్తం అంట. ఈయన రామభక్తుడు అయినా సరే కష్టాలు పడ్డాడంటే ఇక రాముడు గుడిలోకి ఎవడు రాడు, మొత్తం గుడికి అడిగిపోతుంది. భగవంతుడు కాపాడుతాడంటే మనం పూజలు చేస్తాం, గుడిలోకి వెడతాం, కానీ కాపాడంటే చేస్తామా? అందుకని నన్ను కాపాడకపోతే నీకే నష్టం, నేనే బ్లాక్మెయిలింగ్ అంట. మహాకవులు ఇటువంటి పని కూడా చేస్తారు. నీ భక్తుణ్ణి ఉండి కూడా నేను కష్టాలు పడుతున్నాను అంటే అది నీకే అవమానం కదయ్యా. పైగా శరదంభోజాక్ష, శరత్కాలంలో వికసించినటువంటి నేత్రాలు కలిగిన రామచంద్రమూర్తి అంటున్నాడు ఇక్కడ. అంటే అంత పెద్ద పెద్ద కళ్ళు అన్నది ఎందుకు, ఆడాళ్ళకి పోజుకొట్టడానికి ఏంటి, మమ్మల్ని కాపాడడానికి అని చెప్పాడు.
అంత పెద్ద పెద్ద కళ్ళు ఎందుకున్నాయి? మమ్మల్ని కాపాడటానికే, వచ్చిపోయే వాళ్ళకి దర్పం ప్రదర్శించడానికా అని ఆయన ఆక్షేపిస్తున్నాడు. అంత శరత్కాల పద్మాల్లో ఉన్నాయి, మమ్మల్ని కాస్త కనిపెట్టి కాపాడవయ్యా. ఎంత అందమైనటువంటి స్తోత్రము నారాయణ శతకం. దాని ద్వారా మీ కుటుంబాలు శాంతిగా ధైర్యంగా ఉండడానికి ఏమాత్రం అవకాశం కలిగినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వస్తి.